అధికారులు, రైస్ మిల్లర్లు రాత్రి పగలు పనిచేసి ధాన్యం కొనుగోలును సవ్యంగా పూర్తి చేయాలని రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటి రెడ్డి వెంకట్ రెడ్డి కోరారు. రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలన్నారు. బుధవారం రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటి రెడ్డి వెంకట్ రెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలోని సమావేశ మందిరంలో ధాన్యం, పత్తి సేకరణ, అభివృద్ధి కార్యక్రమాలపై అధికారులు, రైస్ మిల్లర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ అకాల వర్షాలు, తుఫాన్ వల్ల ధాన్యం సేకరణలో ఇబ్బందులు ఏర్పడ్డాయని, రైతులు ఇబ్బందులు ఎదుర్కొన్న పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలన్నారు. ప్రస్తుతం పరిస్థితులు అనుకూలంగా ఉన్నందున అవసరమైతే లైట్లు ఏర్పాటు చేసి రాత్రి పగలు ధాన్యం కొనుగోలు చేయాలని కోరారు. వచ్చే నెల రోజుల పాటు కొనుగోలు కేంద్రాలకు ధాన్యం ఎక్కువగా వచ్చే అవకాశం ఉన్నందున ధాన్యం సేకరణపై ప్రత్యేక దృష్టి కేంద్రీకరించి ధాన్యం సేకరణను పూర్తి చేయాల్సిన అవసరం ఉందని అన్నారు. కొనుగోలు కేంద్రాల్లో కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంటనే మిల్లులకు పంపించాలని, మిల్లర్లు రైతులను ఎలాంటి ఇబ్బందులకు గురి చేయకుండా ధాన్యం అన్లోడ్ చేసుకోవాలని, ఈ విషయంలో రైతులకు పూర్తి సహకారం అందించాలని ఆయన విజ్ఞప్తి చేశారు. తేమ, తరుగు, తాలు వంటి విషయాలతో రైతులను సతాయించవద్దని ఆయన కోరారు. ఎండలు బాగా వస్తున్నందున రైతులు పగటిపూట ధాన్యాన్ని ఆరబెట్టుకోవాలని, సరైన తేమ వచ్చిన వెంటనే అమ్ముకునేలా చర్యలు తీసుకోవాలని కోరారు. కొనుగోలు కేంద్రాలలో అవసరమైన టార్పాలిన్లను, ప్యాడీ క్లీనర్లు, తేమ యంత్రాలను ఏర్పాటు చేయాలని, అవసరమైతే అదనపు టార్పాలిన్లను తెప్పించాలని మార్కెటింగ్ శాఖ అధికారులను ఆదేశించారు. కొనుగోలు కేంద్రాలు, మిల్లులలో నైట్ షిఫ్ట్లు ఏర్పాటు చేసి హమాలీలు పనిచేసే విధంగా చూడాలని, రాష్ట్రంలోని నల్గొండ జిల్లా ధాన్యం సేకరణలో రెండవ స్థానం పొందిందని, దీన్ని దృష్టిలో ఉంచుకొని కొనుగోలును సవ్యంగా చేయాల్సిందిగా కోరారు. పత్తి కొనుగోలుపై మంత్రి సమీక్షిస్తూ సిపిఐ నిబంధనల సడలింపుకు సంబంధించి ఇదివరకే కేంద్ర ప్రభుత్వానికి నివేదించడం జరిగిందని, రాష్ట్ర వ్యాప్తంగా నిర్ణయం తీసుకోవాల్సిన అంశాలు ఉన్నాయని, పత్తి కొనుగోలు విషయంలో ఇదివరకే మిల్లర్లతో మాట్లాడడం జరిగిందని తెలిపారు. జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి మాట్లాడుతూ ఈ వానాకాలంలో జిల్లాలో ఆరు లక్షల యాభై వేల మెట్రిక్ టన్నుల ధాన్యం రానుందని, నల్గొండ నియోజకవర్గంలో ఎక్కువగా దొడ్డు ధాన్యం వస్తున్నదని, ఇప్పటివరకు ప్రభుత్వం నిర్దేశించిన ప్రకారం అన్ని కొనుగోలు కేంద్రాలను ప్రారంభించామని, నాగార్జున సాగర్ కమాండ్ ఏరియాలో ఇప్పుడిప్పుడే ధాన్యం కొనుగోలు ప్రారంభమవుతున్నాయని, తుఫాను వల్ల ధాన్యం సేకరణకు ఇబ్బంది కలిగిందని, అయినప్పటికీ నలభై శాతం ధాన్యం కొనుగోలు పూర్తి చేయడం జరిగిందని, ఈ సీజన్లో ఒక్కరోజు ముప్పై ఆరు కోట్లు చెల్లించిన దాఖలాలు ఉన్నాయని తెలిపారు. జిల్లాలో తుఫాను వల్ల తడిసిన నాలుగు వేల ఆరు వందల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని సైతం కొనుగోలు చేయడం జరిగిందని, జిల్లాలో గోదాం సమస్యను దృష్టిలో ఉంచుకొని పెద్ద వేర్ హౌస్ గోదాం నిర్మాణం అవసరమని, సైలో సిస్టంలో గోదాం ఏర్పాటు చేయాల్సి ఉందని మంత్రికి విజ్ఞప్తి చేశారు. రైస్ మిల్లర్లు నారాయణ, భద్రం, ఇంద్రసేనారెడ్డిలు మాట్లాడుతూ బాయిల్డ్ రైస్ కోటా జిల్లాకు ఎక్కువగా ఇప్పించాలని, బకాయి ఉన్న మిల్లింగ్ ఛార్జీలు, ట్రాన్స్పోర్ట్ బకాయిలను వెంటనే ఇప్పించాలని విజ్ఞప్తి చేశారు. ఈ విషయంపై మంత్రి స్పందిస్తూ జిల్లాకు బాయిల్డ్ రైస్ కోటా ఎక్కువగా వచ్చే విషయం రాష్ట్ర ముఖ్యమంత్రితో మాట్లాడతామని, అదేవిధంగా పత్తి కొనుగోలు విషయమై ఢిల్లీలోని అధికారులతో ఇదివరకే మాట్లాడడం జరిగిందని, బకాయిల విషయంలో ఎఫ్సీఐ అధికారులతో మాట్లాడి ఇప్పించే ఏర్పాటు చేస్తామని తెలిపారు. రెవెన్యూ అదనపు కలెక్టర్ జె శ్రీనివాస్, పౌర సరఫరాల జిల్లా అధికారి వెంకటేష్, జిల్లా manager Gopikrishna, D R D O Shekar Reddy, D C O Patyanayak, R D O Y Ashok Reddy, marketing A D Chayadevi తదితరులు ఈ సమావేశానికి హాజరయ్యారు.
డిఎం డిఎస్ఓ చెప్పినట్టు మీరు విని మీరు తొందర తొందర అన్లోడ్ చేయించుకోండి. మీకు కష్టమైనా నష్టమైనా మీకు బాధ అయినా మీకు నాలుగు పైసలు నష్టం నష్టమైతే మీకు రాదు, రైస్ మిల్లర్లకు నష్టం ఉండదు.
చేపిస్తాం సార్.
మీ కొనే రేటుకు మీరు మళ్ళీ దాన్ని పాలిష్ చేసి బయటకు ఎంత అమ్ముతారు ఎన్ని అంత తెలుసు నాకు. మీ రైతులు కొద్దిగా రేటింగ్ ఎక్కువ చేయించు. పోయినసారి ఫాస్ట్ మన జిల్లా సెకండ్ హైయెస్ట్ ప్రొడక్షన్ నుండి ఎక్కువ మంచి ఫాస్ట్ చేసి నేను కూడా బయట క్యాబినెట్ మీటింగ్ కానీ ముఖ్యమంత్రి కానీ అందరికీ చెప్పిన ప్రేర్ చేసిన మా జిల్లా కలెక్టర్ గారు మా ఆఫీసర్ బాగా బాగా పంపించిండు, పేమెంట్ ఎమ్మడే వచ్చింది అని. ఈసారి ఆ చెప్పే పరిస్థితి లేదు, ఎందుకంటే వర్షాలతో. కానీ ధాన్యం ఎక్కువ మళ్ళీ మన జిల్లానే సెకండ్ హైయెస్ట్ అది కదా
నిజామాబాద్ తర్వాత మనదే.
మళ్ళీ మనది ఈసారి పోయిన.